నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము కొన్ని ఆకుకూరలు అయిపోయినాయి, అవి మార్చుకుందాం. చూడండి, మనకి పాలకూర అయితే ఇక రాదు, అయిపోయింది. విత్తనాలు కూడా ఒకసారి తీసుకున్నా నాకు టైం లేక ఇక మార్చుకునేది ఉండే ఇంతవరకే, కానీ మార్చుకోలేదు. ఇక్కడ చూడండి, పాలకూర అయితే మంచిగా వస్తుంది మనకు. చూడండి, ఒక్క నెల రో ఇరవై ఐదు రోజులు ఆయన పోసి అంతే. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఒక్క కుండి అయితే సరిపోదు కదా, ఇంకొక కుండి కూడా పోసుకుంటుంది. ఎందుకంటే అందులో కూడా అయిపోయింది పాలకూర, అందులో వేరే ఆకుకూర పోసుకోవాలి, ఇంకో దాంట్లో పాలకూర కూడా పోసుకుందాము. తోటకూర కూడా మంచిగా వచ్చింది. ఇక ఇక్కడ కూడా చూడండి, ఈ తోటకూర కూడా మంచిగా వచ్చింది. ఈ మంచిగా వచ్చే ఆకుకూరలు మాత్రం పోసుకుందాం ఇట్లా మనము. ఇక్కడ చూడండి, మళ్ళీ పోసుకున్న గంగవాయిల కూర పోసుకున్నా, ఇక్కడ తోటకూర కూడా పోసుకున్నా, మొలుస్తుంది కూడా. ఇక్కడ గంగవాయిల కూర కూడా మంచిగా మొలుస్తుంది. ఇది చూడండి, వస్తుంది గంగవాయిల కూర వస్తుంది, తోటకూర అని మంచిగా వచ్చినాయి మనతోనైతే, నీడ లేకపోయినా. చూడండి, ఇది కూడా అయిపోయింది కదా. ఇది మొత్తం ఇట్లా తీసేస్తాను నేను. ఇప్పుడు ఆకులు తీసుకునికి అంత టైం లేదు, తర్వాత కిందికి పోయినాక నిదానంగా కూర్చొని తీసుకుంటా. ఇట్లా ఏర్లతో మొత్తం తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, చీమలు అయితే చాలా వస్తున్నాయి. ఇది చూడండి, చిన్న చీమల చీమల మంది వేసినా కూడా పోతలేవు. ఏం చేయాలనేమో అర్థమైతలేదు. ఈ చీమల వల్ల అసలు ఆకుకూరలు కూడా పేనులాగా పడుతుంది. చూడండి, మొత్తం ఇట్లా వీక్కోవాలి. చూడండి, చీమలు అయితే చాలా ఉన్నాయి. వేరే దగ్గర తీసుకొచ్చి పెట్టిన నేను, కొంచెం ఇక్కడ జరుపుకున్నా, మళ్ళీ ఆ చెట్లకి ఎక్కుతాయేమని. చూడండి, పల్లి వీకినట్లుంది చూడండి, చూసి తీస్తుంటే, ఏర్లతో తీస్తుంటే చీమలు అయితే నిండుకున్నాయి. అందుకే బెల్లంతో కలిపిన లిక్విడ్ నేను పోయాను అన్నట్లు. బెల్లంతో కలిపిన లిక్విడ్ పోస్తే చెట్లు కూడా మంచిగా అయితే, వానపాములు కూడా మంచిగా తయారవుతాయి. కానీ ఈ చీమల కోసం అని నేను అది అట్లా ఇయ్యను. ఖాళీ కూరగాయలది బియ్యం కడిగిన నీళ్ళే పోస్తాను. అందుకే ఈ చీమల కోసం భయపడే బెల్లం కలిపిన నీళ్ళు పోయాను అన్నట్లు. ఏ లిక్విడ్ అయినా బె బెల్లం కలపను. బెల్లం అయితే చాలా మంచిది చెట్లకు, కానీ అందుకే కలపను. చూడండి, చీమలు ఎంతగానో ఉన్నాయి. కింద అయితే గుమ్మరిస్తాను నేను. ఇది చూడండి కంపోస్ట్ తయారయ్యి అయికొస్తుంది. అంటే ఒకటేసారి పోసుకున్నాను నేను ఆకుకూర, ఒక నెల ఆయనే అంతే. ఇది నింపుకొని కూడా చీమల కోసం మళ్ళీ గుమ్మరి వేయాల్సి వస్తుంది, లేకుంటే ఇప్పుడు ఏం అవసరం లేదు దీనికి. కానీ చీమలు చాలా ఉన్నాయి, కొంచెం ఎండకు వస్తే పోతుందని పోస్తున్నా ఇట్లా. చూడండి కట్టే చెక్కలు కూడా చూడండి ఎట్లా అయిపోయినాయి మనకు. అన్నీ ఇది పల్లి పొట్టు, కానుగు పొట్టు ఇవే ఉన్నాయి చూడండి కుండీలా. ఇది చూడండి చింతవల్ల తొక్కలుగా ఎట్లా అయిపోయినాయి చూడండి. చూడండి వేసేటప్పుడు మనం ఇట్లా మొత్తం వేస్తాం కదా, మొత్తం పిండి పిండి అయిపోతున్నాయి చూడండి. ఇట్లా కంపోస్ట్ తయారైపోతున్నాయి. ఇక ఆనంకాయతో ఇది ముదిరిపోయింది, ఒక ఆనంకాయ ఉంటే వేసినట్లనే. ఏరు ఇది చూడండి ఏరు పురుగు కూడా ఉంది చూడండి. అప్పుడప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఇట్లా, ఇది ఉంటే ఏరు మొత్తం తినేస్తుంది కదా. చూడండి ఈ పాలకూర అయితే తీసుకున్నాం. ఇందులో ఆకాకు ఏరుకోవాలి, ఏరుకొని వండుకోవాలి. ఇక్కడ చూడండి ఇది ఇందులో నేను బీర చెట్టు వేసిన, ఒక రెండు బీరకాయలు అయిందంతే. బీరకాయలు అయితే అయితలేవు, ఈ చెట్టు కూడా ఎండిపోతుంది, ఇంకా తీసేస్తున్నా. ఇది కూడా బాగా ఎండలు ఉన్నాయి కదా, స్టార్టింగ్లో రెండే బీరకాయలు అయింది, ఇంకా అయితలేదు. ఇది చూడండి పిట్టలకు నీళ్ళు పెట్టుకుంటాం కదా ఇట్లా, ఇంకో దాంట్లో పెట్టుకుంటాం. ఇది చూడండి పుండికూర చెట్టు, ఇది కాయలు అవుతుంది అన్నట్లు, ఇంకో పెద్ద కాదు, ఇది కూడా తీసేస్తా. ఇక తెల్ల గల్జేరు ఇది, ఇదైతే ఎర్ర గల్జేరు, గల్జేరు అంటారు, పునర్నవ అంటారు కదా అది. ఇక్కడ చూడండి ఇంకొకటి తోటకూర, పెరుగు తోటకూర. ఇది మంచిగా అయితలేదు చెట్టు ఎందుకో, ఇగో ముదురుకపోయింది ఇట్లా. మనతో మంచి మస్తు వచ్చింది కదా, ఇట్లాంటిది ఉంటే తీసేస్తే అయిపోతుంది. ఇది గంగవాయిల కూర చూడండి, విత్తనాల కోసం విడిచిపెట్టినాను కానీ విత్తనాలు మొత్తం చీమలు తినిపోయినాయి. ఇక చూడండి చీమలు, గంగవాయిల కూర మాత్రం ఇత్తులు మాత్రము చీమలు తినేస్తాయి అసలు. దీనికోసమే చీమలు ఎక్కువ వచ్చినాయి అనిపిస్తుంది నాకైతే పక్కలతోటి ఇలా. దీనికైతే ఒక్క విత్తనాలు కూడా లేదు, కొన్ని కూడా లేవు అసలు, మొత్తం తినేసినాయి. ఇక్కడ చూడండి సపోర్ట్ కోసం పెట్టిన కదా కట్టెలు ఇవన్నీ.
ఇక తీగజాతి మొక్కలు అయితే వర్షాకాలం స్టార్ట్ అయినాకనే పెట్టుకోవాలి. ఇక బీర చెట్టు చూడండి పెద్దగా పోయింది పైన మాత్రం, కింద ఏరెంత ఉంది చూడండి, చిన్నగా ఉంది. ఇక ఇది పొన్నగంటి కూర చూడండి. నాకైతే పొన్నగంటి కూర ఏడంటే ఆడ వస్తుంది చూడండి. ఎందుకంటే ఎక్కువ అదే పెట్టింటి ఫస్ట్. ఇప్పుడు కుండీలు మార్చుకుంటా కదా, మట్టి వేరే దాంట్లో వేరే దాంట్లో పోస్తా కదా, అది మట్టి ఏడైతే పడుతుందో ఆడ మొత్తం పొన్నగంటి కూర వచ్చేస్తుంది. ప్రతి కుండీలో కొంచెమన్నా ఉంటుంది అన్నట్లు నా దగ్గర. ఇక చూడండి ఏర్లు చూడు, ఇక ఏర్లు ఉంటాయి కదా అట్లే బతుకుతాయి. ఇంకా నేను తీసేస్తుంటా ఎక్కువ, మరీ ఎక్కువ అయింది అన్ని తొట్లలో అదే వస్తుందని తీసేస్తాను నేను. ఇది ఎక్కువ రోజులు ఏం కాలేక అంతా కలుపుకొని కూడా కిచెన్ వేస్ట్ అవన్నీ లేయర్ లేయర్గా వేసుకున్నా కదా. ఇప్పుడు ఏం కలుపుకోను నేను, ఇట్లనే వేసుకుంటా. అందులో అంటే చీమలు ఉన్నాయి కాబట్టి కింద గుమ్మరిచిన, ఇందులో ఏం లేవు చీమలు. ఇట్లా కొంచెం లూజ్ చేసుకోవాలి అన్నట్టు లూజ్ చేసుకొని ఏమన్నా వేరే ఏర్లు ఉంటే తీసేసుకుంటే బాగుంటుంది. లేకుంటే మళ్ళీ ఎగురు వస్తాయి. మనం పోసిన ఆకుకూర కన్నా వేరేవి గడ్డి మొక్కలు పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, అవే ముందు వస్తాయి. ఇంకొకటి ఇది పొన్నగంటి కుదురు ఎట్లా లోపలికి వెళ్ళి అల్లుకపోయింది చూడండి, ఏర్లు ఎంత లామైనాయి. మనం కొంచెం మంచిగా వచ్చేటివే పోసుకుంటే అయిపోతుంది, ఎందుకు ఇబ్బంది పడాలి. ఇంకా చూడండి ఇట్లా లూజ్ చేసుకున్నా కదా, ఇట్లా మట్టి ఇట్లా మొత్తం నలుసులాగా ఇట్లా మొత్తం చెత్త చెత్త ఉంటుంది కదా, మొత్తం ఇట్లా తీసేసుకోవాలి. ఎందుకంటే మనం పోసే ఆకుకూర కదా, సన్న మొలకలు వస్తుంటాయి కదా, ఇవన్నీ ఉంచొద్దు అన్నట్లు నీట్గా ఉంటుంది. మళ్ళీ ఎక్కువ కదిలించినామంటే మనం కింద రంధ్రానికి అవి ఇటుక కొబ్బరి పీస్ కొబ్బరి చిప్పలు పెడతాం కదా, అవి అనేటివి కదులుతాయి, మళ్ళీ నీళ్ళు పోకుండా అవుతాయి అన్నట్లు. అందుకే మీన మీననే గెలిగించుకోవాలి ఇట్లా.
చూడండి, పాత చెట్లు అన్నీ ఉంటే తీసేసుకొని నీట్గా చేసుకొని మొత్తం కిందికెళ్ళ మంచిగా, అంటే కిందికెళ్ళ అంటే అడుగుకు తాకకుండా మొత్తం కదిలించుకొని ఇట్లా లూజ్ చేసుకున్న మట్టి చూడండి, ఇట్లా ఇట్లా పొడి పొడి చేసుకున్నా కదా చూడండి ఎంత బాగుంది చూడండి. మొత్తం కంపోస్ట్ తయారైపోయింది. నేను ఏ కుండి నింపినా కూడా లేయర్ లేయర్, ఒక లేయరు మట్టి, ఒక లేయరు ఆకులు, ఒక లేయర్ కిచెన్ వేస్ట్ అట్లా వేస్తా కదా. చూడండి మొత్తం ఇప్పుడైతే చూడండి ఏం లేదు, ఇక అంతా ఒకలాగానే అయిపోయింది చూడండి ఇట్లా. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, మీకు కూడా అర్థమవుతుంది కదా అన్నీ, మీరు కూడా పోసుకుంటారు ఇట్లా. చూడండి మనతోని మన తోటలోనే పాలకూర విత్తనాలు మస్తు వచ్చినాయి. ఇంకొకటి ఫస్ట్ ఇంట్లో పాలకూర కాదు, అది బీర చెట్టు గంగవాయల కూర పోసుకుంది కదా, ఇప్పుడు మార్చుకోవాలన్నట్లు. ఒకసారి ఒక ఆకుకూర పోసుకుంటే ఇంకోసారి అదే పోసుకోవద్దు. ఇప్పుడు పాలకూర వేస్తున్నా ఇందులో చూడండి. అంటే కొంచెం ఆకులు కట్టెలు అవన్నీ అట్లే తీసి పెట్టినా నేను, కొంచెం ఎక్కువనే పోసుకుంటున్నా చూడండి. అంటే కొన్ని మొలుస్తాయి కొన్ని మొలవయి. ఇక మనకు నాలుగు చెట్లు అవసరం ఉంటే ఒక పది చెట్లు పది విత్తనాలు వేసుకోవాలన్నట్లు. కొన్ని ఎక్కువనే వేసుకుంటున్నా, ఎండాకాలం కాబట్టి ఎక్కువ మొలవవు కదా. అంటే మొత్తం విత్తనాలు కావు అవి, కట్టెలు ఆకులు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అట్లా మొత్తం విత్తనాలే కావు అవన్నీ. అన్నీ అట్లే నలిసి డబ్బాలు ఎత్తి పెట్టినా నేను. వీటికి కూడా అంతే, ఇట్లా మనం ఇట్లా అనుకున్నామంటే అయిపోయాయి. మనకు ఒక వారం రోజుల లోపలనే మొలుస్తుంది మంచిగా. చూడండి ఇట్లా విత్తనాలు తయారు చేసి పెట్టుకుంటాను నేను అన్నీ మన తోటలవే. ఎవరైనా అడిగితే కూడా ఇస్తాను నేను. అంటే మస్తు వెళ్తాయి కదా విత్తనాలు, కొంచెం ఇడిచిపెట్టినామంటే అయిపోయాయి, మస్తు వస్తూనే ఉంటాయి, ఎక్కువ అవుతాయి కదా నాకు కూడా. మరి నేనే అడిగి కూడా ఇస్తా ఎవరైనా ఇట్లా పోసుకుంటాము అంటే కూడా. ఇక్కడ చూడండి నీళ్ళు పోసుకుంటా. ఇంకా కొంచెం నీళ్ళు మాత్రం మంచిగా పోసుకోవాలి, ఎండాకాలం కాబట్టి మనం పొద్దున సాయంత్రం రెండు పూటలు పోసుకోవాలి. కుదిరితే మధ్యాహ్నం కూడా వచ్చి కొంచెం ఇవ్వాలి, ఇస్తే ఎందుకంటే పచ్చిగా ఉండాలి ఆకుకూరలకు అనేది. ఎండిపోయిందంటే ఆకుకూరలు బతకవు, సరిగా రావు కూడా. మంచిగా పదును ఉండాలి అన్నట్లు ఆకుకూరలకు పదును ఉంటేనే మంచిగా వస్తాయి ఆకుకూరలు. ఎంత ఎండ ఉన్నా సరే కొంచెం సేపు ఇట్లా మధ్యాహ్నం పూట కూడా వచ్చి చూసుకోవాలి, మనకు అప్పుడే తెలిసిపోతుంది ఏ ఆకుకూరకు ఏ చెట్టుకు నీళ్ళు తక్కువైనవో అవి అడిగినట్లు అనిపిస్తుంది, అప్పుడు మనం పోసిపోవాలన్నట్లు.
చూడండి, రెండు కుండీలు మార్చుకుందాం అనుకున్నా కానీ ఇందులో చీమలు ఎక్కువ ఉండడం వల్ల కింద పోసిన. ఒక రెండు రోజులు ఎండకు పెట్టి ఎత్తుకుంటా. ఏమన్నా వానపాములు ఉంటే ఇప్పుడు ఏం తీయను, పొద్దున వచ్చి తీస్తా. ఇక అందులో అయితే పాలకూర పోసుకున్నా కదా, ఇందులో ఫస్ట్ పాలకూర పోసుకుంటే ఒక రెండు రోజులు అయినాక ఎత్తుకొని తోటకూరనన్నా గంగవాయల కూరనన్నా పోసుకుంటా. చూడండి, ఇప్పుడైతే పాలకూర తీసుకున్నా కదా, చీమలు అయితే చాలా ఉన్నాయి ఇందులో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.